జీవితంలో అత్యంత విలువైన ప్రదేశం ఏంటో తెలుసా? ఏంటి అంటే ఎదుటివారి హృదయాలలో మనం సంపాదించుకునే చోటు. అదే చాలా గొప్ప కాదంటారా? నిజమే కదా. జ్ఞాపకాలు కత్తి కంటే కూడా చాలా పదునైనవి, ప్రమాదకరమైనవి. కత్తి మనిషిని ఒక్కసారే చంపుతుంది, కానీ జ్ఞాపకాలు మాత్రం ప్రతి క్షణం పొడిచి పొడిచి చంపుతూనే ఉంటాయి. అందనంత వరకు అన్నీ అందంగానే ఉంటాయి మిత్రమా, కానీ అందిన తర్వాత అందమైనవి కూడా అలసైపోతాయి. అది మనిషి అయినా సరే లేదా వస్తువైనా సరే. అనుక్షణం ద్వేషించుకుంటూ కలుషితమైన మనుషుల మధ్య ఇష్టం లేకుండా జీవించటం కంటే కూడా నిన్ను నువ్వు ప్రేమించుకుంటూ ఒంటరిగా జీవించటం చాలా మంచిది. జీవితంలో కాస్తంత మనశ్శాంతి అయినా దొరుకుతుంది. కొందరు వ్యక్తులు తాము చేసిన తప్పులను ఆస్తి పత్రాల్లా భద్రంగా తాళం వేసి దాచిపెట్టుకుంటూ ఉంటారు మరి. కానీ ఇతరులు చేసిన తప్పులను మాత్రం ప్రచార పత్రాల అందరికీ తెలియపరుస్తూ ఉంటారు. చిన్న విషయాన్ని కూడా భూతద్దం వేసి పెద్దదిగా చేస్తూ ఉంటారు. అలాంటి మనుషుల మధ్య జీవిస్తున్నావు మరి. వీధుల్లో ప్రచారం చేస్తూ ఉంటారు. ఇది చాలా విచిత్రమే. నిన్నటి రోజు బాగాలేకపోయినా నేడు పర్వాలేదన్నా రేపు బాగుండాలన్నా అది మనం చేసే పనులపైన ఆధారపడి ఉంటుంది. కొన్ని భయాలు అలాగే కొన్ని బాధలు ఎవరికీ చెప్పుకోలేం, అలా అని తట్టుకోలేం కూడా. జీవితాంతం వాటిని భరించాల్సిందే. తనను తాను తెలుసుకున్న వాడికి భగవంతుడు ఎవరో తెలుపవలసిన అవసరం అస్సలు లేదు. గొప్ప గొప్ప స్థాయికి చేరుకున్న వారందరూ కూడా అక్షరానికి తల వంచిన వారే. భూమిపై దానికంటే గొప్పది మరి ఏదీ లేదు కదా. మంచితనం అంటే వృక్షం లాంటిది మిత్రమా. ఎందుకంటే ఎన్ని దెబ్బలు కొట్టినా కూడా అది మంచి ఫలితాలనే ఇస్తుంది, మంచి ఫలాలనే ఇస్తుంది. అంతేకాని మంచివాడు తీయటి ఫలాలను, చెడ్డవాడికి చేదు ఫలాలను ఇవ్వదు కదా. ముందు నిన్ను నువ్వు అనుసరించుకో, ఆ తర్వాత ఈ ప్రపంచమే నిన్ను అనుసరిస్తుందని గుర్తించు. మనం ఎలా ఉన్నామో ఈ సమాజం చెప్తూ ఉంటుంది, కానీ మనం ఎలా ఉండాలో ఒక్క ఏకాంతం మాత్రమే చెప్తూ ఉంటుంది. మీతో మీరు మాట్లాడుకోండి. ముందు మీకు మీరు సరైన సమాధానం చెప్పుకోండి. ఎదుటివారి తప్పుల్ని ఎత్తి చూపడం కాదు, ముందు నీ తప్పులను నువ్వు సరిచేసుకో. వాటిని తెలుసుకొని సవరించుకున్నప్పుడే ఉన్నతంగా ఎదుగుతావు. ఒక్క అబద్ధం వల్ల కోల్పోయిన నమ్మకం 1000 నిజాలు చెప్పినా రానే రాదు.
మనం నీతిగా సంపాదించే డబ్బు కంటే అవినీతిగా సంపాదించే డబ్బు కోసమే మానసికంగా ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. అలాంటి డబ్బు అస్సలు అవసరం లేదు. కాబట్టి నిజాయితీగా రూపాయి సంపాదించిన అది తృప్తినిస్తుంది. మరి జీవితం అంటే అలాగే ఓర్చుకోవడం, ఈ రెండూ కూడా మీకు అలవాటైనప్పుడు మిమ్మల్ని ఆపేవారు ఎవ్వరూ ఉండరు. దొరకనిదని తెలిసి కూడా వెతకడం, అలాగే ఇష్టం లేని చోట బ్రతకడం రెండూ కష్టమే. ఆకలి గొప్పదా లేక ఆలోచన గొప్పదా అంటే ఆకలిని పారద్రోలే ఆలోచన చాలా గొప్పదని చెప్పచ్చు. నచ్చని క్షణాలు జీవితంలో చాలా వస్తూ ఉంటాయి. మోసపోయామనో అలాగే కోల్పోయామనో మధ్యలో వదిలేయకూడదు. తోటి ప్రయాణికుడు నచ్చకుంటే వాహనం నుండి దూకేస్తామా? అలాగే గొడుగు రంగు నచ్చకుంటే వర్షంలో తడుస్తూ వెళ్తామా? లేదు కదా. ఏదైనా సరే గమ్యం చేరుకోవాల్సిందే. మన ప్రయాణం మన కదా అని గుర్తుంచుకొని మధ్యలో వచ్చేవన్నీ ప్రకటనలు అని తెలుసుకోండి. జీవితం అనేది ఎప్పుడు కూడా సునాయాసనంగా సాగిపోదు. అప్పుడప్పుడు సమస్యలు, గొడవలు, అలాగే అడ్డంకులు వస్తూ ఉంటాయి. అలాగని సమస్యలే ముగింపు కాదు. సమస్యల నుండి మనకు సమాధానం దొరుకుతుంది, అలాగే అనుభవం కూడా దొరుకుతుంది. ఆ తర్వాత గొప్ప జీవితం దొరుకుతుంది. సమస్యల నుండే లభిస్తుంది గొప్ప జీవితం. మనిషి తమలో ఉన్న శక్తి సామర్థ్యాలను స్వయంగా తనకు తానే తెలుసుకోవాలి మిత్రమా. అప్పుడే ఎటువంటి ప్రశంసలకు పొంగిపోని, అలాగే విమర్శలకు కృంగిపోని సమాంతర స్థితి అలవాటు పడుతుంది. ఈ జనాలకు మనం ఎలా ఉన్నా కూడా కష్టమే. మనం బాగుంటే కుళ్ళుకొని ఏడుస్తారు, చెడిపోతే పగలబడి నవ్వుతారు, ఊరంతా చాటింపు వేస్తారు. వారికి అదేం ఆనందమో కదా. విచిత్రం అంటే ఇదే మరి. ఉన్నది చాలు అనుకుంటే దొరికేది సుఖం, లేనిది కావాలి అనుకుంటే మిగిలేది మాత్రం దుఃఖమే అని తెలుసుకో. జీవితం ఒక గడియారం, ఈ రెండూ కూడా ఒకటే. ఎందుకంటే వేగంగా పరిగెత్తినా ఒకే చోట ఆగిపోయినా ప్రయోజనం ఉండదు కాబట్టి. పనికిరాని వస్తువులు ఇంటికి బరువు, అలాగే పనికిరాని ఆలోచనలు మనసుకి బరువు. ఈ రెండింటినీ వదిలిపెట్టాలి. ఇతరుల సొమ్ము ఆశించేవారు ఈ భూమికి బరువు. ప్రతి అవకాశంలో నిరాశావాది కష్టాన్ని చూడగలిగితే ప్రతి కష్టంలోనూ ఆశావాది మాత్రం ఒక అవకాశాన్ని చూస్తాడు.
ఆ అవకాశాన్ని వినియోగించుకుంటాడు. ఏ పనైనా కష్టపడితేనే పూర్తవుతుంది. కలలు కంటూ కూర్చుంటే కాలం గడిచిపోతుంది, అనువంతైనా ముందుకు సాగదు. సింహం నోరు తెరుచుకుని కూర్చున్నంత మాత్రాన వన్యమృగాలు వాటంతట అవే నోటి దగ్గరకు వస్తాయా? రావు. ఏదైనా సరే సాధించుకోవాలి. సింహమైనా సాధించుకునే తినాలి. జీవితం అనేది ఒక నాటకం. నటించడం రానప్పుడు ఇతరుల నాటకాలను చూస్తూ ఉండాల్సి వస్తుంది. మనసులో ఎంత చంచలమైనది అంటే నచ్చిన పనిని చేయమంటుంది, అలాగే వద్దు అని కూడా అంటుంది. నీకు నచ్చినట్టు నువ్వు ఉండు అంటుంది, ఇంకొకరికి నచ్చేలా కూడా ఉండు అంటుంది. నిర్ణయం మాత్రం మనమే తీసుకోవాలని గుర్తుంచుకోండి. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటేనే నువ్వు సంతోషంగా ఉండగలవు. అవసరాన్ని బట్టి మనుషులు ఎప్పుడైతే మనతో అవసరం తీరిపోతుందో మనతో మాట్లాడే విధానం కూడా మారిపోతూ ఉంటుంది. దైవం అంటే గుడిలో ఉండే విగ్రహం కాదు, ప్రతి ఒక్కరి హృదయాల్లో ఉండే మానవత్వమే దైవం. గౌరవం అలాగే మర్యాద పరాయి వాళ్ళపై చూపిస్తూ ఉంటాం. చిరాకు అలాగే కోపం మన వాళ్ళపై చూపిస్తూ ఉంటాం. ఎప్పుడో ఒక్కసారి వచ్చిపోయే వ్యక్తులు జీవితాంతం మనతో కలిసి ఉండే వ్యక్తుల కంటే గొప్పవారా? ఏం కాదు కదా. కాస్త ఆలోచించండి. మన ఇంట్లో వాళ్ళని, మన వాళ్ళని, మన అనుకున్న వాళ్ళని, మన ఇష్టపడే వాళ్ళని ఎప్పుడు కూడా కోప్పడకూడదు. మన కోపాన్ని వాళ్ళ ముందుగా అదుపులో ఉంచుకోవాలి. మీ యొక్క అపజయాలను తప్పడడుగులని ఎప్పుడూ అనుకోవద్దు. అవి తప్పులు కావు, భవిష్యత్తులో మీరు ఏం చేయకూడదో తెలిపే అనుభవ పాఠాలు. తమకు కష్టాలు వస్తే మంచివారికే వస్తాయి అంటారు, అంటూ ఉంటాం కదా. అదే కష్టాలు ఎదుటివారికి వస్తే చేసిన పాపాలు ఊరికే పోతాయా అంటారు. తమ కష్టానికి కారణాలు తెలుసుకొని ఎదుటి వారి కష్టాన్ని సానుభూతితో అర్థం చేసుకునేవారే నిజమైన మనుషులు. ఇతరుల యొక్క చెడు గుణాలను గురించి చర్చిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. అది నీకు ఏమాత్రం ఉపయోగపడదు. మనం అన్యాయం జరిగింది అని ఇతరులకు కూడా అన్యాయమే జరగాలి అని ఎప్పుడు కూడా అనుకోకూడదు మిత్రమా. అధర్మ మార్గంలో నడుస్తామంటే కుదరదు. విధి అనేది మన చేతుల్లో ఉండదు కదా. మనం ఎలా ఉండాలి, అలాగే ఎలాంటి మార్గంలో వెళ్ళాలి అనేది మాత్రం మన చేతుల్లో ఉంటుంది. అందుకే జరగాల్సింది భగవంతుడికి వదిలేయాలి, మన పని మాత్రం మనం చేస్తూ వెళ్ళాలి. విన్నారు కదా అండి, ఈ వీడియో మీకు చాలా మోటివేషనల్గా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి మోటివేషనల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.